కొత్తపల్లి గ్రామ పంచాయతీ కానపల్లె గ్రామంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని పాత్రికేయ మిత్రులు కూడా చూస్తా ఉన్నారు. ప్రచారం ఎంత గొప్పగా, ఎంత కార్యకర్తల బలంతోనూ, స్థానిక ఓటర్ల యొక్క అపూర్వమైనటువంటి ఆదరణతోనూ, వారి స్వాగతాలతోనూ ఈ ప్రచారం ఈరోజు గొప్పగా జరిగిందని చెప్పక తప్పదు. నేను గాని అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈనాటి కానపల్లె ప్రచారం ఎంతో సంతోషాన్ని, ధైర్యాన్ని, ఊరటను కలిగించుంటుందని నేను భావిస్తా ఉన్నా. గ్రామ ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో నుంచి బయటకు వచ్చినారు మనుషులు. ఒకటి ఆ ఇంటిలో నుంచి బయటకు వచ్చి మా ప్రచారంలోనే ఉన్నారు, లేదంటే ఆ ఇంటిలో నుంచి బయటకు వచ్చి మాకు స్వాగతానన్నా పలికినారు. ఈ రెండు తప్ప మూడోది అయితే జరగలే. తప్పనిసరిగా ప్రచారంలోనే ఉన్నారు, ఇంటింటికి ఒక మనిషి, లేదంటే ఇంట్లో నుంచి బయటకు వచ్చి హృదయపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్వాగతాన్నైనా పలికినారు. అంటే ఈ గ్రామం అంతా ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని సమర్థిస్తాంది, ఆహ్వానిస్తాంది, అభినందిస్తా ఉంది. నేను అనుకుంటా ఉన్నా మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో ఈ గ్రామం అంతా కూడా ఏకపక్షంగా తీర్పు ఇవ్వబోతా ఉందని చెప్పి నేను అనుకుంటా. ఇక్కడ siva chandra reddy అనే ఒక వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ గా కొనసాగినాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈ మధ్యనే ఆయన చంద్రబాబు నాయుడు గారు ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు మా పార్టీని వీడి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా ఆ సందర్భం తర్వాత ఈ ఊర్లో మేము క్యాన్వాస్ చేస్తున్నాం. ఈ రోజు అతని స్వగ్రామం ఇది. ఈ ఊరంతా చెప్తా ఉండేది ఏంటంటే వారి మాటల్లో కానీ వారి భావన కానీ శివచంద్ర తెలిసి తెలిసి తప్పు చేసినాడు, తెలిసి తెలిసి తన రాజకీయ జీవితానికి మరణ శాసనం రాసుకున్నాడు. తెలుగుదేశం పార్టీలో మేమందరం వద్దని చెప్పినాం. వైఎస్ఆర్ అంటే మాకు అభిమానము, జగన్ అంటే మాకు అభిమానము, జగన్ పాలన అంటే మాకు గౌరవము, నువ్వు జగన్ తో ఉంటేనే నిన్ను మేము గౌరవిస్తాము, జగన్ వెంట నువ్వు లేకపోతే వదులుతాము అని కూడా స్పష్టంగా ఈ గ్రామస్తులు గ్రామస్తులు చెప్పినప్పటికీ ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయాన్ని తీసుకోకుండా siva chandra reddy వ్యక్తిగతమైనటువంటి కక్షలతోనూ వ్యక్తిగతమైనటువంటి రాజకీయ ప్రయోజనాలను ఆశించి పనికిమాలిన తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా చెప్పాలంటే జనమంతా జగన్ వైపు ఉండారు, జనమంతా జగన్ వైపు ఉండారు. మరి ఆ జగన్ పార్టీనే పక్కకు జరిపితే, ఆ జగన్ పార్టీనే నువ్వు పక్కకు జరిపితే జనం నీ నుంచి దూరంగా జరిగిపోతారు. ఈ సత్యం కనుక్కోలేని siva chandra reddy జగన్ పార్టీని పక్కకు జరిపినాడు. వెనకమ్మడే ప్రజలందరూ కూడా ఆయనకు దూరంగా జరిగిపోయినారు, ఏకాకిగా మిగిలి. పదహైదు రోజులుగా ఈ గ్రామంలో జరుగుతున్న తంతు ఏంటంటే గ్రామస్తులను మానసికంగా వేధించడం. ఎట్లా అంటే గన మొదటిది భంగపోవడం, అది తప్పు లేదు, అది నేను తప్పు చెప్పాను. వాళ్ళ ఇంటికి పోయి భంగపోవడం. ఆ భంగపోయేదానికంటే ముందు గ్రామస్తులందరూ నీకు పార్టీ వీడొద్దు, తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దొద్దు, మా అందరికీ జగన్ ఇష్టం అని చెప్పినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల తీర్పును గౌరవించుంటే బాధ వచ్చేది కాదు. వారి మాట వినకుండా వారికి భిన్నంగా నువ్వు ప్రవర్తించిన తర్వాత వాళ్ళ దగ్గర పోయి భంగపోతే ఏమొస్తుంది? విపరీతంగా భంగపోవడం. అంటే భంగపోయే పరిస్థితి కూడా ఎక్కడికంటే ఒత్తిడి చేయడం మనిషిని. రాత్రింబవళ్ళు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వద్దు, రమణారెడ్డి వాళ్ళ బంధువే, ఆయనతో మీరు మాట్లాడొద్దు, తిరగద్దు, ఇక్కడ ఉండే వాళ్ళు స్థానికులందరూ కూడా కానపల్లి గ్రామస్తులే, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, రెడ్డి గారు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, యాదవులు ఉన్నారు, ఈ మూడు కులాలు ప్రధానంగా ఉన్నారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టకూడదు, రమణారెడ్డితో మాట్లాడకూడదు, ఎమ్మెల్యే వచ్చినప్పుడు తిరగకూడదు అని చెప్పి తీవ్రమైనటువంటి ఒత్తిడి. ఒత్తిడి చేసినా పర్వాలే, వాళ్ళ అభిప్రాయం ఒకటో రెండో మూడు సార్లు చెప్పినాక వదిలేయాలి, మర్యాదస్తుడే. అది కాకుండా మళ్ళీ కొంచెం బెదిరింపు ధోరణి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చినప్పుడు నేను మీ కథ చూస్తా, వాని కథ చూస్తా, వీని కథ చూస్తా అని చెప్పి బెదిరించడానికి వీలుగా ఉండే మనుషులను బెదిరించేది.
దీని తర్వాత మూడోది మళ్ళీ ఇంకో రకం ఉంది. ఇది అత్యంత ప్రమాదకరమైన పద్ధతి. అదేంటంటే సానుభూతి కొరకు చెప్పే మాటలు. ఇది సానుభూతి కొరకు చెప్పే మాటలు. నేను అనని మాటలు అన్నట్టు, నేను అనని మాటలు అన్నట్టు, సెంటిమెంట్ టచ్ చేస్తూ చెడ్డ మాటలు మాట్లాడినట్టు మాట్లాడి ప్రజల వైపు నుంచి సానుభూతి పొందే ప్రయత్నం చేసే బలహీనమైన వ్యక్తిత్వాన్ని ప్రదర్శించి ఇవి తప్పు. మేము ఎవ్వరం కూడా శివచంద్రారెడ్డిని గాని శివచంద్రారెడ్డి గారి కుటుంబాన్ని గాని పల్లెత్తు కూడా అగౌరవమైన మాట అనము, అనబోము. అతని పైన మానసికంగా శారీరకంగా దాడి ఏనాడు చెయ్య గౌరవిస్తాం. ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ఓ నాయకునిగా అతన్ని గౌరవిస్తాం. అతని శక్తి సామర్థ్యాలను ప్రదర్శించమని కోరుతా ఉన్నాం ప్రజాస్వామ్యబద్ధంగా. వారి కుటుంబ స్త్రీలను మా ఇంటి ఆడబిడ్డలాగా భావిస్తాం. పలుచగా ఎప్పుడు మాట్లాడు అతన్ని కొడతామనో తిడతామనో చంపుతామనో ఇటువంటి మాటలు మాకు ఎప్పుడు రావు. మేము శాంతియుతమైన వాతావరణాన్ని ప్రేమించే వాళ్ళం. నా పైన వరదరాజురెడ్డి వరదరాజురెడ్డి కుమారుడు హత్యా ప్రయత్నం చేస్తేనే నేను వాళ్ళ జోలికి పోకుండా ఉండే శాంతి కాముకు వాళ్ళ జోలికే పోలేనే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొన్నా. ఇప్పుడు కూడా శివచంద్రారెడ్డి గారి పట్ల మేము ప్రవర్తించే తీరు ప్రజాస్వామ్యంలో ప్రజాక్షేత్రంలో నిన్ను ఒంటరివాణి చేసేదానికోసం ప్రయత్నం చేస్తాం. ప్రజలను నీ నుంచి దూరంగా జరిగే ప్రయత్నం చేస్తాం. జగన్ జెండాను గెలిపించేదానికి ప్రయత్నం చేస్తాం. నువ్వు పట్టిన జెండా తెలుగుదేశం పార్టీని పూర్తిగా ప్రజల నుంచి విశ్వాసాన్ని కోల్పోయేలాగా ప్రవర్తిస్తుంది. ఇంకా చెప్పాలంటే కానపల్లె గ్రామాన్ని ఒక సంవత్సరం కాలం లోపల జూన్ నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత మాట ఇస్తా ఉన్న కానపల్లె గ్రామస్తులు జూన్ నాలుగు ఇరవై నాలుగు నుంచి జూన్ నాలుగు ఇరవై ఐదవ సంవత్సరం నాటి సంవత్సరం కాలంలో ఈ ఊర్లో ఉండే మౌలికమైన వసతులకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని సంపూర్ణంగా మెరుగుపరిచి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. త్రాగునీరు అయితే త్రాగునీరు, ఆ కాలువకు రక్షణ గోడ అయితే రక్షణ గోడ, కొన్ని చోట్ల వీధులలో కాలువలైతే కాలువలు, బడి అయితే బడి, గుడి అయితే గుడి, ఏదైతే అది ఈ గ్రామస్తులకు శ్మశానం అయితే శ్మశానం, క్రైస్తవులకు శ్మశానం అయితే శ్మశానం, ఏమి కావాలనో ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు నుంచి ఇరవై ఐదు జూన్ నాలుగో తారీఖు నాటికి సంపూర్ణంగా ఈ ఈ ఊరును సస్యశ్యామలం చేయకపోతే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పేరు తిప్పి పెట్టుకోవచ్చు, తిప్పి పెట్టుకోవచ్చు. దీన్ని బృందావనవనం చేసి తీర్థం. ఇది ఈ గ్రామస్తులకు ఓ ఎమ్మెల్యే అభ్యర్థిగా, ప్రజెంట్ ఎమ్మెల్యేగా మీకు నేను ఇస్తా ఉండే మాట. అంతే తప్ప శివచంద్రారెడ్డి పట్ల గాని వారి కుటుంబం పట్ల గాని ఎప్పుడు అగౌరవంగా ప్రవర్తింది. శివచంద్రారెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తాను, గ్రామస్తుల పైన నువ్వు తీవ్రమైన ఒత్తిడి చేసే విధానం, బెదిరింపు ధోరణి, సానుభూతి వచ్చే మాటలను మానుకొని క్షేత్రస్థాయిలో ప్రజాస్వామ్యబద్ధంగా యుద్ధానికి సంసిద్ధం కావాలని చెప్పి ఆయనకు మేము పలుకుతూ ఈనాటి ఈ కార్యక్రమంలో కానపల్లి గ్రామానికి సంబంధించిన యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పెద్ద ఎత్తున నాకు ధైర్యాన్ని ఇచ్చిన, ఎంత ధైర్యాన్ని ఇచ్చినారంటే గన మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇలాగే జగన్ వైపే ఉంది. మీరు నాయకులు ఏమన్నా పొరపాటు పడుతున్నారేమో, మీరు టీవీలలో ఆ ఛానళ్ళు చూసి ఈ ఛానళ్ళు చూసి ఏబిఎన్ మాటలేని, సర్వేల మాటలేని, చెప్పినోని మాటలు, తెలిసినోని మాటలు, తెలియని మాటలని మీరు నాయకులు ఏమైనా స్వార్థపూరితమైన ఆలోచనలతో పొరపాటు పడతారు. కానీ మేము ప్రజలం స్వచ్ఛమైన వాళ్ళం. స్వచ్ఛమైనటువంటి మనసుతో ప్రజలందరూ కూడా జగన్ వైపే ఉండారు, జగన్ పాలన వైపే ఉండారు. జగన్ జెండా ఎవడు పడతాడో వాడు రాజు. జెండా ఎవడైతే జగన్ ది వదులుతాడో వాడికి రాజకీయంగా ఆఖరి రోజు. జగన్ జెండా పట్టిన వాడు రాజు, జగన్ జెండా వదిలిన వానికి రాజకీయంగా ఇవి ఆఖరి రోజులు అని చెప్పి. ఇది ఈ గ్రామంలో ఉండే రైతులు గాని, రైతు కూలీలు గాని, యాదవులు గాని, క్రైస్తవులు గాని, రెడ్డి కులస్తులు గాని, యువకులు గాని, వ్యాపారస్తులు గాని ముక్త కంఠంతో ఏకస్తులే చెప్తా ఉండే మాట. మనస్ఫూర్తిగా ఈ గ్రామానికి, ఈ గ్రామంలో ఉండే ఒక్క ప్రజలకు కాదు, రాచమల్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా యావత్ ఈ గ్రామానికే రాచమల్లు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాడు. వీరికి బస్సు సౌకర్యానికి సంబంధించి కూడా వీరితో మాట్లాడతాం. అది అవసరం అనుకుంటే అది కూడా ఏర్పాటు చేస్తాం. సరే.